శ్రీనివాసుడు ఎరుకుల సాని వేషం వేసుకుని పద్మావతికి సోది చెబుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఎరుకుల సాని సోది విన్న తర్వాత పద్మావతి ఆనందమునకు అంతు లేకుండెను. ధరణీదేవి విచారముతో ఆకాశరాజును సమీపించి, నాదా, మన పద్మావతి సుకుమారి అనునది మీకు తెలియను కదా. అట్టి నా ముద్దు బిడ్డను వనములో నివసించు నిరుపేదకిచ్చి వివాహం చేయుటకు నా మనసు అంగీకరించటం లేదు అనెను. ఆమె మాటలను విన్న ఆకాశరాజు, దేవి, నారద మహర్షి వాక్యములు వ్యర్థము కాదు. అతను చెప్పిన ప్రకారము అక్షరాల జరిగి తీరును. వన కుల గురువును రప్పించి వారితో ఆలోచించుదనని చెప్పినంతలో పద్మావతి తల్లిదండ్రులకు నమస్కరించి, మాతాపితులారా, నేను ఉద్యానవనములో చూచిన ఆ పురుషోత్తముని తప్ప అన్యులను వివాహమాడను. నా జీవితమును ఆ పరమ పురుషమునకు అంకితమునర్చితిని. సూర్యచంద్రులు గతలు తప్పినా దప్పవచ్చు, కానీ నా నిశ్చయము మాత్రం మారదు అని చెప్పెను. ఆకాశరాజు ధరణీదేవి పద్మావతి మాటలు విని తెల్లబోయి చేయునది ఏమీ లేక నీ ఇష్ట ప్రకారమే జరుగును అని పద్మావతీ దేవిని ఊరడించిరి. తర్వాత వకుళామాత వరాహస్వామికి వివరములు తెలిపి ఆశీర్వాదములు పొంది శేషాద్రి నుండి బయలుదేరి నారాయణపురం చేరి ఆకాశరాజు అంతఃపురం ప్రవేశించి ఆకాశరాజును ధరణీదేవిని కలుసుకున్నారు. ఆకాశరాజు ధరణీదేవి వకుళామాతకు నమస్కరించి ఆతిథ్య మర్యాదలు చేసి, తల్లి, నీవు యోగివలే కనబడుతున్నావు. నీ నివాస స్థానమేది? ఏ కార్యార్థమై ఇటు వచ్చితివి? దయచేసి సెలవీయుండు అనెను. అందులకు వకుళమాలిక, రాజా, ఈ సమీపముననున్న శేషాచలమందు నేను నివసించుచున్నాను. నా నామధేయము వకుళమాలిక. నా కుమారుని పేరు శ్రీనివాసుడు. నా కుమారుడు మూడు లోకములను ఏలగలిగిన శక్తి సంపన్నుడు. ప్రస్తుతం అతనికి సిరి సంపదలు దూరమైనాయి. నా కుమారుడు మీ పుత్రిక పద్మావతిని చూచి ప్రేమించెను. అతడు పద్మావతిని వివాహమాటదలచెను. అందులకై ఇచ్చుటకు వచ్చి తిని. అతడు శ్రీహరి అంశము కలవాడు. మీ పుత్రికను మా చిరంజీవికిచ్చి వివాహ గావించినచో మీరు ధన్యజీవులగుటయేగాక పరమ పవిత్రమై మోక్షము పొందుట నిశ్చయంబు అన్న ఆమె వాక్కులకు ఆకాశరాజు ధరణీదేవి ఆనందభరితులై, మాతా, మా పెద్దలందరికీ తెలియబరిచి శీఘ్రముగా మీకు తెలియబరిచెదను అని నుడువు రాజదంపతులను ఆశీర్వదించి అచ్చట నుండి బయలుదేరి శేషాచలము చేరుకొనెను.